హలో అండి, welcome to my channel Suma cooking. Idli పిండితోని మనకి ఇడ్లీ కంటే కూడా చాలా ఇష్టంగా దిబ్బరొట్టి వేస్తే ఇష్టంగా తింటారు కదా, మీరు కూడా అంతేనా? మా ఇంట్లో మటుకు ఇడ్లీ కంటే కూడా ఇడ్లీ పిండితోని ఇలా దిబ్బరొట్టిలాగా వేస్తే మటుకు భలే ఇష్టంగా తింటారు. ఇలాంటి దిబ్బరొట్టిని మరింత రుచిగా ఆవకాయ పచ్చడి నూనెతో కనుక ప్రిపేర్ చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి రుచి చూసారంటే నిజంగా మీరు ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఫిదా అయిపోతారు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఒక గిన్నెలోకి ఇడ్లీ పిండిని అయితే తీసుకోవాలి. తీసుకున్న ఇడ్లీ పిండిలోకి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక్క పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకుందాము. పెనం ఒకసారి ఉల్లిపాయతోని క్లీన్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ కాదు, ఓన్లీ ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే నెయ్యి వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ పిండిలో ఉప్పు అలాగే వంట సోడా కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఒక 2 గరిటెల వరకు వేసుకోండి. 2 గరిటెల వరకు పిండి వేసుకున్నాక ఎక్కువగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం వేసుకునే దిబ్బరొట్టి కాబట్టి చక్కగా ఆవుగా చాలా బాగా వస్తుందండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీనిపైనుంచి లైట్గా కారం వేసుకోండి. అసలు నిజంగా భలే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా అయితే ట్రై చేస్తే. లైట్గా కారం వేసుకున్నాక పైనుంచి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పిల్లలు తినే లెక్కనైతే పచ్చిమిర్చి అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. చూడటానికి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి ఆవకాయ పచ్చళ్ళలోది ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మనం వేసుకున్న ఈ దిబ్బరొట్టి మీద అయితే వేసేసుకోవాలి. ఆయిల్తో పాటు కొంచెం గ్రేవీ కూడా వేసేసుకోండి. మనం వేసుకున్న ఆయిల్ అనేది చక్క మనం వేసుకున్న అట్ట అనేది పీల్ చేసుకొని తినేటప్పుడు భలే ఉంటుందండి నిజంగా. అటు మనం వేసుకున్న దిబ్బరొట్టి కూడా చక్కగా కాలుతుంది కాబట్టి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆయిల్ వేసుకున్నాక మధ్యలో ఆవకాయ పచ్చడిలో ఒక ఆవకాయ ముక్క అలాగే కొంచెం గ్రేవీ వేసేసుకొని మూత పెట్టేసి చిన్న మంట మీదే కాల్చుకోవాలండి. చిన్న మంట మీద ఒక 6 నుంచి 7 నిమిషాలైనా కాల్చుకుంటే చక్కగా మనకు కుక్ అయిపోతుంది. ఇంకా రెండో పక్క తిప్పుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా కుక్ అయిపోయింది చూసారు కదా.
ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా వెరైటీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావాలంటే కనుక ఒక్కసారి ఇలా ఆవకాయ పచ్చడితోని దిబ్బరొట్టె అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంకా బయట టిఫిన్స్ జోలికే వెళ్ళరు, అంత రుచిగా ఉంటుందండి. ఇంకా ఎలాంటి పచ్చళ్ళతో కూడా మనం సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం వేసుకున్న ఆవకాయ పచ్చడి నూనె అంతా చక్కగా మనం వేసుకున్న అట్టు పీల్ చేసుకొని తినేటప్పుడు కారం కారంగా మనం వేసుకున్న అట్టు కూడా బాగా కాలింది కదా, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.